ఆంధ్రప్రదేశ్ శాసనసభకు స్పీకర్గా ఎన్నికైన చింతకాయల అయ్యన్న పాత్రుడు చట్టసభల్లో కొత్త ఒరవడికి శ్రీకారం చుడుతున్నారు. పదవీ బాధ్యతలు స్వీకరించిన రోజునే ఆయన చేసిన ప్రసంగం సభ్యుల ప్రశంసలు, ప్రజల హర్షాలు వ్యక్తం అయ్యాయి. బిల్లులు సాఫీగా ఆమోదం పొందడానికి చట్టసభల్లో ఎటువంటి గొడవలు లేకుండా శాంతియుతంగా సభ నడిచేలా సహకరించమంటూ అయ్యన్న పాత్రుడు చేసిన విజ్ఞప్తికి అధికార పక్ష నేతలు అండగా నిలుస్తున్నారు. ప్రతిపక్ష సభ్యులు తొలి రోజు మాత్రమే సమావేశాలకు హాజరై ఆ తర్వాత గైజర గైర్హాజరు కావడంతో సభ ప్రశాంతంగా జరగడానికి అవకాశం ఏర్పడుతుందంటున్నారు. అంతేకాకుండా చట్టసభల్లో ఇంగ్లీషు వాడకాన్ని తగ్గించి అచ్చ తెలుగులోనే కార్యకలాపాలు నిర్వహించేలా చూసేందుకు అయ్యన్న పాత్రుడు తన తొలి ప్రయత్నాన్ని మంగళవారం సభలో జరిపారు. రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా ప్రవేశపెట్టిన బిల్లుల ఆమోదానికి సంబంధించి ఆయన అచ్చ తెలుగులో మాట్లాడి సభ్యుల హర్షం అందుకున్నారు.
రెవెన్యూ రిజిస్ట్రేషన్ మరియు స్టాంపుల శాఖ మంత్రి గారు ఆంధ్రప్రదేశ్ భూమి హక్కుల యాజమాన్య రద్దు బిల్లు ఇరవై ఇరవై నాలుగును ప్రవేశపెట్టేందుకు అనుమతి కోరుతారు.
Honorable Speaker, sir, I beg to move for leave to introduce the Andhra Pradesh Land Titling Repeal Bill twenty twenty-four.
మంత్రి గారి ప్రతిపాదన సభా సమక్షంలో ఉంది. ఇప్పుడు ఈ విషయం ఆంధ్రప్రదేశ్ భూమి హక్కుల యాజమాన్య రద్దు బిల్లు ఇరవై ఇరవై నాలుగును ప్రవేశపెట్టడం. ఈ ప్రతిపాదనను సభలో సుముఖంగా ఉన్నవారు అవును అనండి, వ్యతిరేకంగా ఉన్నవారు కాదు అనండి. అవునన్నారు, అవునన్నారు, అవునన్న అవునన్న వారు అందరూ కూడా ఏకగ్రీవంగా అన్నారు కాబట్టి ఈ ప్రతిపాదన ఆమోదించడమైనది. బిల్లు సభలో ప్రవేశపెట్టబడింది.
చాలా చక్కటి తెలుగులో మొట్టమొదటిసారి ఈ సభలో మీరు సంబంధిత బిల్లుని, అందులో మా అందరికీ కూడా ఎంతో ఇష్టమైనటువంటి బిల్లుని అచ్చ తెలుగులో మీరు మాట్లాడి ప్రవేశపెట్టారు సార్. I think ఈ రోజు నుంచి మీరు ఒక నూతన ఒరవడికి శ్రీకారం చుట్టారు. అందరం హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ప్రతి అక్షరం తెలుగులో మాట్లాడడానికి ప్రయత్నం చేస్తున్నాను, మీరు సహకరించండి.